హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Kalyan Vlogs. So ఈ వీడియో వచ్చి మీకు చెప్పాను కదండి ఆల్రెడీ ముందే, tirupatiలో ఉన్న కొన్ని చూడవలసిన టెంపుల్స్ అండ్ చూడవలసిన ప్లేసెస్ అయితే మీకు చూపిస్తానని. సో అందులో ఇది సెకండ్ అనమాట. సో ఇది వచ్చి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయము. ఈ temple వచ్చి appalayagunta అనే విలేజ్లో అయితే ఉంటుందన్నమాట. మనకి ఈ temple అయితే tirupati నుంచి 20 కిలోమీటర్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే కార్లో అయితే వెళ్ళాను. మెయిన్గా ఈ టెంపుల్కి వెళ్ళాలంటే రెండు మార్గాలు అయితే ఉన్నాయి. ఒకటి వచ్చి తిరుచానూరు నుంచి వెళ్ళాలన్నమాట. సో తిరుచానూరు నుంచి వెళ్ళి అక్కడ నుంచి కాయంపేట, సో అక్కడ ఆ రూట్ అయితే ఉంది, కాయంపేట రూటు. ఇంకోటి వచ్చి రామాపురం నుంచి వెళ్ళాల్సి ఉంటుంది. సో రామాపురం నుంచి అయితే మొత్తం మీకైతే పల్లెటూర్లు అయితే వస్తాయి. నేనైతే ఆ రూట్లో వెళ్ళలేదు, తిరుచానూరు సైడ్ అయితే వెళ్తున్నాను. నేను మీకు ఈ ఆలయం చరిత్ర గురించి అయితే చెప్తాను ఫ్రెండ్స్. శ్రీ వెంకటేశ్వర స్వామి నారాయణవనంలో ఆకాశరాజు కుమార్తె శ్రీ పద్మావతి అమ్మవారిని వివాహం ఆడుతాడు. tirumalaకు కాలినడకన బయలుదేరుతారనమాట. వెళ్తున్న మార్గంలో appalayaguntaలో తపస్సు చేసుకుంటున్న సిద్ధేశ్వర స్వామిని అయితే తన అభయ హస్తంతో ఆశీర్వదించి ఈ ఆలయంలో కొలువు తీరుతాడు స్వామి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి అభయహస్తంతో అయితే మనకి విగ్రహం అయితే కనిపిస్తుంటుంది. ఆ తర్వాత ఇక్కడ నుంచి కాలినడకన తొండవాడలోని అగస్త్యేశ్వర స్వామిని దర్శించుకొని ఆ తర్వాత సమీపంలో ఉన్న శ్రీ మంగాపురం అయితే వెళ్తారనమాట. అక్కడ 6 నెలల పాటు శ్రీ వెంకటేశ్వర స్వామి ఉంటారు. అక్కడ నుంచి శ్రీవారి మెట్ల మార్గం నుంచి tirumalaకైతే చేరుకుంటారనమాట. ఈ appalayagunta అనే పేరు వెనకాల ఉన్న చరిత్ర అయితే మీకు చెప్తాను. ఈ ప్రదేశంలో అప్పలయ్య అనే వ్యక్తి తన అవసరం కోసం ఒక గుంటనైతే తవ్విస్తాడనమాట. సో ఆ గుంటని తవ్వించేటప్పుడు కూలీలు ఉంటారు కదా, గుంటని తవ్వడానికి వచ్చిన పనిచేసే వాళ్ళ కూలీలకైతే
తను అప్పు పెట్టకుండా
రోజు రోజు డబ్బు ఇచ్చేస్తూ ఉంటాడు. సో అందుకు మనకి appalayagunta అని అయితే పేరు వచ్చిందని అయితే మనకి ఇక్కడ చెప్తూ ఉంటారు పురాణాలలో. మీకు ఆలయ ప్రత్యేకతలు చెప్పాలంటే ఈ ఆలయానికి దక్షిణం వైపు ఎత్తైన కొండలు అయితే ఉంటాయి. ఆ తర్వాత చుట్టూ పంట పొలాలు ఉండడంతో వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ ఆలయ ప్రధాన ద్వారం దాటుకుంటానే మీకు ధ్వజస్తంభం అయితే కనిపిస్తుంది. దానికి వెనుకాల మీకు గర్భగుడిలో వెంకటేశ్వర స్వామి ఆ దివ్య మంగళ రూపంలో అయితే కనబడుతూ ఉంటారు. మనకి ఈ ఆలయానికి ముందున చిన్న కోనేరు అయితే ఉంటుంది. దానికి ముందైతే మీకు ఆంజనేయ స్వామి గుడి అయితే ఉంటుందన్నమాట. మనకి ఇక్కడికి వచ్చేసరికి పూజా విశేషాలు వచ్చి ప్రతిరోజు ఎదురుగా ఉన్న ఆంజనేయ స్వామి వారి ఆలయంలో మంగళ వాయిద్యాలతో పూజనైతే ప్రారంభిస్తారు. ఆ తర్వాత శ్రీవారికి అభిషేకాలు, పూజలు నిర్వహించి భక్తులకైతే దర్శనం కలిగిస్తారనమాట. ఇక్కడ వచ్చే భక్తులు చాలా తక్కువ ఉండడంతో ఆలయం అయితే చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. మనకి ఈ ఆలయానికి రావడానికైతే tirupati నుంచి ప్రతి గంటకైతే బస్సులు అయితే ఉంటాయన్నమాట. tirumalaకు వచ్చిన వాళ్ళు సో ఇక్కడికి కూడా appalayaguntaకు వచ్చి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామిని అయితే దర్శించుకోండి, మీకైతే చాలా బాగుంటుంది. అలానే ఈ ఆలయానికి ఎలా వెళ్ళాలనేది మీ లొకేషన్ కూడా మీకు డిస్క్రిప్షన్లో అయితే పెడతాను, ఒకసారి ఈ టెంపుల్ని అయితే విజిట్ చేయండి. సో ఈ ఆలయం చరిత్ర గురించి అయితే నాకు తెలిసిందైతే మీతో షేర్ చేసుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చింటే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నీకు ఇలాంటి వీడియోస్ ఇంకా ముందు ముందు ఇంకా మంచి వీడియోస్ పెడతా ఉంటాను. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.